Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈ వీడియోలో మనము రియల్ ఎస్టేట్తోనే ఒక సంబంధిత టాపిక్ గురించి మాట్లాడదాము. అదేంటంటే చాలామంది కూడా గ్రాడ్యుయేట్స్ ఇప్పుడిప్పుడే ఫ్రెషర్స్గా వచ్చి జాబ్ ఏదో చేయాలనుకుంటారు. కొంతమందికి జాబ్స్ దొరకవు, కొంతమందికి జాబ్స్ దొరికినా కానీ ఆ శాలరీ అంత వాళ్ళకు నచ్చదు, కొంతమందికి శాలరీస్ బాగున్నా కానీ ఏదో ఆ ఇండస్ట్రీలో ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. చాలా రకాలుగా వాళ్ళు కెరియర్ స్విచ్ చేయాలనుకుంటారు. అందులో నుంచి కొంతమంది మాత్రము రియల్ ఎస్టేట్లో ఒక కెరియర్ బిల్డ్ చేసుకుందాము, ఇందులో బాగా ఫ్యూచర్ ఉంటుంది కదా అనుకుంటారు. అలాంటి యంగ్స్టర్స్ కానివ్వండి, లేదా మిడ్ ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా ఒకవేళ ఇండస్ట్రీ షిఫ్ట్ చేసి రియల్ ఎస్టేట్లోకి రావాలి అనుకుంటే అలాంటి వాళ్ళకు మీరు ఎటువంటి సలహా ఇస్తారు?
రియల్ ఎస్టేట్ ఒక నిజమైన స్థిరమైన ఆస్తి, ఎదుటి వాళ్ళకి కల్పించే ఒక గొప్ప ప్రొఫెషన్ రియల్ ఎస్టేట్. సో చాలామంది ఏంటంటే ఇలా రియల్ ఎస్టేట్లోకి రావాలని అందరికీ ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఎలాంటి కంపెనీస్ చూస్ చేసుకోవాలి, ఎక్కడ మనం బిజినెస్ చేయాలి, అండ్ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా దీంట్లో ఎలా గ్రోత్ అవ్వాలి, అండ్ దీంట్లో వచ్చిన తర్వాత మనం సక్సెస్ అవుతామా లేదా, సో మనం సక్సెస్ అవ్వచ్చా. అప్పుడెప్పుడో జమానా నుంచి ఉన్న వాళ్ళు, పాత వాళ్ళు, పెద్దవాళ్ళు రియల్ ఎస్టేట్ అంటే ఎలా ఉంటారు అందరూ చాలా వరకు ఈ నాలుగు ఉంగరాలు, ఇక్కడ నాలుగు వేలకు నాలుగు ఉంగరాలు, ఇక్కడ నాలుగు ఉంగరాలు ఉంటాయి. ఇప్పుడైతే ఇంకా కొంచెం ఫ్యాషన్ అయిపోయింది, మొత్తం పెద్ద పెద్ద గొలుసులు వేసుకొని తిరుగుతున్నారు చాలామంది. సో రియల్ ఎస్టేట్ అంటే ఖద్దరు బట్టలు వేసుకొని ఉంటారు, రియల్ ఎస్టేట్ అంటే పెద్ద పెద్ద గోల్డ్ వేసుకొని ఉంటారు, రియల్ ఎస్టేట్ అంటే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చేస్తారు. చాలామంది ఏమనుకుంటారంటే రౌడీలు, గుండాలు, దాదాలు చేస్తారు, అందరూ వాళ్ళతోనే అవుతుంది, మనతో కాదు, మనం చేయలేము రియల్ ఎస్టేట్ అనుకుంటారు. ఇంకొకటి ఏంటంటే రియల్ ఎస్టేట్ అనగానే అందరికీ ఒక భయం ఉంటుంది, రియల్ ఎస్టేట్లోనే మర్డర్లు ఎక్కువ జరుగుతాయి, రియల్ ఎస్టేట్లో మోసాలు ఎక్కువ జరుగుతాయి, రియల్ ఎస్టేట్లో కొట్లాటలు, పంచాయతీలు, తాగుడు, తినుడు, పోలీసులు పోలీస్ కేసులు, తగాదాలు ఇవన్నీ ఉంటాయి అనుకుంటారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇవన్నీ గతంలో ఎక్కువ ఉండే, ఇప్పుడు తగ్గినాయి.
ఓకే.
సో ఎందుకంటే గతంలో ఏంటంటే చాలా వరకు ఎడ్యుకేషన్ లేని వాళ్ళు మాత్రమే రియల్ ఎస్టేట్ చేస్తారు అని చెప్పి చాలామంది అనుకున్నారు. ఇంకోటి ఏంది, మోసాలు చేయడంలో ఎక్స్పర్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే రియల్ ఎస్టేట్ చేస్తారు అనుకున్నారు. అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ప్రపంచాన్ని ఏలుతున్న ఫీల్డ్లలో రియల్ ఎస్టేట్ అనేది ఒకటి. ఇలా గవర్నమెంట్లో నడిపిస్తున్న ఫీల్డ్ ఏదైనా ఉంది అంటే దాన్ని వన్లో వన్ ఆఫ్ the top ఏదైనా ఉందంటే అది real estate. So real estate అనేది ఒక పెద్ద ప్రొఫెషన్, ఒక గొప్ప ప్రొఫెషన్. సో దీంట్లో కూడా ప్రొఫెషనల్స్ ఉన్నారు. ఇంతకుముందు ఏంటంటే ఇంత టెక్నాలజీ లేదు, ఇంత అప్డేట్ లేదు, కాబట్టి చాలా వరకు అలా మోసాలు జరిగినాయి. ఇప్పుడు అంతా కూడా టోటలీ కల్చర్ మారిపోయింది. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు రియల్ ఎస్టేట్లోకి వస్తున్నారు. రానున్న రోజులలో అతి తొందరలో మీరు చూస్తారు, ఎట్లయితే ఎల్ఐసిలో మనం ఒక ఎల్ఐసి ఏజెంట్ అవ్వాలంటే లేదా ఒక పాలసీ అమ్మాలంటే మనం కంపల్సరీ దాంట్లో ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఐఆర్డిఐ ఒక ఎగ్జామ్ ఉంటుంది.
ఎగ్జామ్ రాయాలి.
అలాగే రియల్ ఎస్టో రియల్ ఎస్టేట్లో కూడా ఒక ఎగ్జామ్ ఉంటుంది.
అవును.
సో రానున్న రోజుల్లో అలా రాబోతుంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఎవరిని అడిగినా రియల్ ఎస్టేట్ చేస్తాడు, వానికి రియల్ ఎస్టేట్ మీనింగ్ కూడా తెలియదు చాలామందికి, కానీ రియల్ ఎస్టేట్ చేస్తున్నా అంటారు. అది సరిపోదన్నమాట. రియల్ ఎస్టేట్లో కూడా ప్రొఫెషనల్ ఏజెంట్స్ ఉంటారు, ప్రొఫెషనల్ ట్రైనింగ్ ఉంటుంది. మా గురువు నేను ఈ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నాకు చెప్పిన కొన్ని విషయాలు సమయం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. సో నేను వచ్చినప్పుడు నా ఏజ్ నైన్టీన్ ఇయర్స్, గొప్పగా చెప్తలే, మోటివేషన్ కోసం అసలు చెప్తలే, బట్ ఆయన నాకు నేర్పించిన ఎథిక్స్, మోరల్ వాల్యూస్ చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నా.
ఓకే.
సచిన్ టెండూల్కర్ గారు తెలుసు కదా మీకు?
అవును.
బ్యాట్ పట్టుకొని గ్రౌండ్లో దిగనంత వరకు ఆయనకి క్రికెట్ ఆడడం వస్తుందా? రాదు. జాకీర్ హుస్సేన్ తెలుసా మీకు? తబలా బజాయించడంలో ఎక్స్పర్ట్.
అవును.
ఆయన తబలా పట్టుకోకముందు ఆయన కూడా తబలా బజాయించడం రాదు. The great Amitabh Bachchan గారు కెమెరా ముందు రానంత వరకు ఆయనకు కూడా యాక్టింగ్ రాదు. చిరంజీవి గారికి కూడా యాక్టింగ్ కెమెరా ముందు రానంత వరకు రాదు. Yes or no? Cycle ఎక్కనంత వరకు సైకిల్ దొక్కడం వస్తుందా?
రాదు,
రాదు. నీళ్ళల్లో దిగనంత వరకు ఈత నేర్చుకోగలుగుతామా?
నేర్చుకోలేము.
రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో రానంత వరకు రియల్ ఎస్టేట్ కూడా రాదు. రియల్ ఎస్టేట్లో ఏంటంటే ఏజ్, జెండరు, క్వాలిఫికేషన్, మతమేంది, కులమేంది, జాతి ఏంది, ఏం సంబంధం లేదు. పొట్టుగున్నారా, పొడుగున్నారా, లావుగున్నారా, తెల్లగున్నారా, బక్కగున్నారా, ఇలాంటివి ఏం సంబంధం లేదు. ఏ కేటగిరీ వాళ్ళైనా రియల్ ఎస్టేట్లో రావచ్చు, రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవ్వచ్చు. సక్సెస్ అవ్వాలంటే మీరు అన్నట్టు కొత్తగా వచ్చిన వాళ్ళకి మేమేం చెప్తామంటే first important three to six months, six months to one year ఇది లెర్నింగ్ పీరియడ్ ఉంటుంది. మినిమం అయితే ఫస్ట్ మూడు నెలలు లెర్నింగ్ పీరియడ్ ఉంటుంది.
ఓకే.
చాలామంది ఇక్కడ కూడా ఏంటంటే కన్ఫ్యూజ్ చేస్తారు. అండ్ చాలామంది ఏంటంటే ఇక్కడ ఒకటి ఏమనుకుంటారంటే ఇప్పుడు డాక్టర్ అవ్వాలంటే కనీసం ఎన్ని సంవత్సరాలు చదువుకోవాలి?
ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు. అంటే ఫస్ట్ టెన్త్, తర్వాత ఇంటర్మీడియట్ టూ ఇయర్స్, తర్వాత ఫైవ్ ఇయర్స్, తర్వాత టూ ఇయర్స్ ప్రాక్టీస్, ఆ తర్వాత డాక్టర్ అవుతారు, అవునా కదా? అప్పుడు చేయి పట్టుకుంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు కన్సల్టేషన్ ఫీజు వస్తుంది, అవునా కదా? అలాగే ఒక ఇంజనీర్ అవ్వాలనుకోండి, సేమ్ టెన్త్ ఇంటర్ కానీ లేదా డిప్లొమా త్రూ వెళ్ళిన తర్వాత అగైన్ మళ్ళీ బీటెక్ కంప్లీట్ చేయాలి. బీటెక్ తర్వాత చాలామంది ఎంటెక్ చేస్తారు. ఎంటెక్ చేసిన తర్వాత బయటికి వస్తారు, అవునా కదా? అంటే ఒక ఇంజనీర్ అవ్వాలన్నా, డాక్టర్ అవ్వాలన్నా, టీచర్ అవ్వాలన్నా, పోలీస్ అవ్వాలన్నా వీళ్ళందరికీ క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ ఉంటుంది. కానీ రియల్ ఎస్టేట్ అంటే ఎడ్యుకేషన్ లేకుండా వస్తారు, లక్షలు లక్షలు వస్తాయి, కోట్లు కోట్లు వేసుకొని పోవచ్చు. ఎస్ are no? అది రాంగ్. అది రియల్ ఎస్టేట్ కూడా ప్రపంచాన్ని ఏలుతున్న ఇండస్ట్రీ అని చెప్పిన ఇంత పెద్ద ప్రొఫెషన్ ఇది. దీంట్లో కూడా చాలా లెర్నింగ్ ఉంటుంది, చాలా లెర్నింగ్ ఉంటుంది. సో బేసిక్గా మనం నేర్చుకోవాలంటే ఫస్ట్ త్రీ మంత్స్ నేర్చుకోవాలి. మేము కూడా రెగ్యులర్గా వాళ్ళ కొత్త వాళ్ళకి ట్రైనింగ్ కూడా కండక్ట్ చేస్తాం. మేము బేసిక్గా ఏం తెలియని వాళ్ళైనా సరే మీకు రియల్ ఎస్టేట్లో గజం ఏంది, ఫీట్ ఏంది తెలియకపోయినా పర్లే, నాలుగే ట్రైనింగ్లు, నాలుగు సార్లు మాతో one to one one hour కూర్చున్నా చాలు, మీకు బేసిక్స్ మొత్తం మీరు ఆరు నెలల్లో నేర్చుకోవాల్సింది మేము నాలుగు గంటల్లో నేర్పిస్తాం ఆ ట్రైనింగ్స్. ఎందుకంటే మేము ఎన్ని సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉన్నాం, ఎంతో మందిని చూసినాం, ఆ ఎక్స్పీరియన్స్ బేసిక్గా మీకు ఏం కావాలి అవన్నీ కూడా మేము నేర్పిస్తాం.
ఆ ఎక్స్పీరియన్స్. అవును.
చాలామంది ఇంకోటి ఏమనుకుంటారంటే యూట్యూబ్లో చూసి నేను అన్నీ నేర్చుకుంటా అంటారు. నేనే రెండు వందల వీడియోలు చేసిన, నేనే వీడియో యూట్యూబ్లో అన్ని వీడియోలు అన్ని ఇన్ఫర్మేషన్ చెప్పను, ఎందుకంటే నాకు కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. ఏ ఒక్కరు కూడా యూట్యూబ్లో అన్నీ చెప్పరు. యూట్యూబ్ యూనివర్సిటీని నమ్ముకొని కూర్చోవద్దు. ప్రొఫెషనల్ మీరు ఏజెంట్ అవ్వాలనుకుంటున్నారా, ఏదో డమ్మీ ఏజెంట్ అవ్వాలనుకుంటున్నారా? ప్రొఫెషనల్ అవ్వాలన్నప్పుడు ఎక్స్పర్ట్ల నుంచి, ప్రొఫెషనల్ దగ్గర నుంచి నేర్చుకోవాలి. అప్పుడే మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. యూట్యూబ్లో నుంచి అన్నీ తెలియదు కదా.
ఎస్.
సో అట్లా మనం ప్రొఫెషనల్ సపోర్ట్ తీసుకోవాలి. ఎవరైనా సరే రియల్ ఎస్టేట్లోకి రావచ్చు, ఎవరైనా రియల్ ఎస్టేట్లోకి వస్తే సాధించవచ్చు, సంపాదించవచ్చు. ఇక్కడ సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఎప్పుడు నిజాయితీగా ఉండాలి.
ఎప్పుడు మన ప్రాఫిట్ గురించి, మన లాభం గురించి ఆలోచించొద్దు. కస్టమర్లు, ఇన్వెస్టర్లు ఎవరైతే వస్తారో వాళ్ళు పెట్టే రూపాయి రూపాయికి వడ్డీ చక్రవడ్డీ కలిపి వాళ్ళకి రిటర్న్ వచ్చే విధంగా వాళ్ళకి బాగుండాలి, వాళ్ళకి సేఫ్టీ సెక్యూరిటీ ఉండాలి అని అలాంటి ఆలోచన ఉండాలి. దీని తర్వాత ఏంటంటే రియల్ ఎస్టేట్లో మనం సక్సెస్ కావాలంటే మన మైండ్ సెట్ మార్చుకోవాలి. చాలా ఇంపార్టెంట్ ఇది. జాబ్ మైండ్ సెట్తోని బిజినెస్ చేయలేము. మా గురువు ఏమన్నారంటే మతి ఎంతో గతి అంతే అన్నారు. భగవద్గీతలో ఒక శ్లోకం కూడా ఉంటుంది, యద్భావం తద్భవతి అని చెప్పేసి. అంటే మనం ఎంత ఆలోచిస్తామో, ఏదైతే ఆలోచిస్తామో అదే అవుతాం. కాబట్టి మనం పెద్దగా ఆలోచించాలి. మనం లక్షలు కోట్లు సంబంధించిన బిజినెస్ కాబట్టి అలాంటి మైండ్ సెట్ పెంపొందించుకోవాలి. అలా పెంపొందించుకోవాలంటే మనం ఏం చేయాలి, సంగత్ ఎలాంటి వాళ్ళతో తిరిగితే అలాంటి వాళ్ళ ఆలోచనలు వస్తాయి. కాబట్టి మనం ఏం చేయాలి, సక్సెస్ఫుల్ పీపుల్ ఉన్న వాళ్ళతో తిరగాలి. తిరగాలంటే వాళ్ళు ఫ్రీగా తిప్పుకోరు. సో వాళ్ళతో మనం మెల్లిగా పరిచయాలు పెంచుకొని వాళ్ళతో ఎలా రిలేషన్ బిల్డ్ చేయాలి, వాళ్ళతో ఎలా పరిచయాలు పెంచుకొని వాళ్ళతో మనం ఎలా నేర్చుకోవాలి, ఎలా మనం లాంగ్ టర్మ్లో సస్టైన్ అవ్వాలి, వీటన్నిటి మీద కూడా ప్రాపర్ ట్రైనింగ్ తీసుకోవాలి. అంటే మైండ్ సెట్ అనేది చేంజ్ చేసుకోవాలి. దీని తర్వాత స్కిల్ పెంచుకోవాలి. ఎలా మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఏం మాట్లాడాలి. దీంట్లో మేజర్గా చూసుకుంటే కస్టమర్ ప్రజెంటేషన్, అంటే how to find customer, how to give presentation, site visit ఎలా తీసుకెళ్ళాలి, సైట్లో ఎలా నిలబెట్టాలి, ఎలా క్లోజింగ్ చేయాలి, ఏమేమి మాట్లాడాలి, ఆ తర్వాత ఆయన నుంచి రిఫరెన్స్ ఎలా తీసుకోవాలి, మనల్ని మనం మార్కెట్లో ఒక బ్రాండ్గా ఎలా క్రియేట్ చేసుకోవాలి, వీటన్నిటి మీద ట్రైనింగ్ తీసుకోవాలి. అండ్ దీంట్లో ఏంటంటే చాలామంది ఫెయిల్ అవ్వడానికి ఒక రీజన్ ఏముంటుందంటే ఓపిక ఉండదు.
పేషెన్స్.
రాతోరాత్ కావాలి ఇట్లా అంటారు కదా, కొట్టంగానే చింతపండ్లు కింద పడాలంటారు కదా, అట్లా ఓవర్ నైట్ సక్సెస్ రియల్ ఎస్టేట్లో రాదు. కొందరు అయ్యుండొచ్చు సక్సెస్ ఓవర్ నైట్లో తొందరగా అయ్యుండొచ్చు. ఎలా ఉంటారు, వాళ్ళకి మంచి సర్కిల్ ఉంటుంది, మంచి నాలెడ్జ్ ఉంటుంది, మంచి స్కిల్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు తొందరగా కొన్నిసార్లు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కానీ అందరికి అందరు అవ్వరు.
వాళ్ళ ఎక్సెప్షన్.
వాళ్ళు ఎక్స్ వాళ్ళు కొందరు అట్లా అవుతారు, అందరు కారు కదా. ఏ ప్రొఫెషన్ అయినా అంతే. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో కూడా తీసుకుంటే మహేష్ బాబు గారు ఓవర్ నైట్లో సక్సెస్ అయ్యారా? ట్వంటీ ఇయర్స్ కష్టపడ్డారు, అవునా కదా? ఇలా మనం ఇంకో ఎగ్జాంపుల్ తీసుకోండి, మీరు పవన్ కళ్యాణ్ గారు తీసుకోండి, ఇంకో ఎగ్జాంపుల్ తీసుకోండి. ఎవరైనా సరే సూపర్ స్టార్ రేంజ్లో ఉన్నారంటే ట్వంటీ ఇయర్స్ స్ట్రగుల్ ఉంది వాళ్ళది. ఇరవై సంవత్సరాల కంటే తక్కువ టైంలో ఆ పెద్ద స్టార్డమ్ అచీవ్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, ఏళ్ళ మీద లెక్క పెట్టొచ్చు మనం.
ఎస్.
కాబట్టి మినిమం స్ట్రగల్ ట్వంటీ ఇయర్స్ చేసిన వాళ్ళు ఇండస్ట్రీలో ఉన్నారు. మనం కూడా ఏంటంటే రియల్ ఎస్టేట్లోకి వచ్చిన తర్వాత minimum one to three years, three to five years ఉండగలిగితే రియల్ ఎస్టేట్లో you will become the master, you will become the expert. ఆ ఎక్స్పర్ట్లతో ఉంటే ఎక్స్పర్ట్ అవుతావు, వచ్చేసినాం కదా ఉన్నా కదా అంటే కాదు. సో అలాంటి వాళ్ళతో ఉండాలి. రెగ్యులర్గా ట్రైనింగ్స్, మీటింగ్స్, అప్డేట్స్, మనల్ని మనం ఇంప్రూవ్ చేస్తూ వెళ్ళాలన్నమాట. మార్కెట్ ట్రెండ్ చేంజ్ అవుతుంది కాబట్టి మనము చేంజ్ అవ్వాలి. ఇంకొక విషయం ఏంటంటే రియల్ ఎస్టేట్లోకి వచ్చినాక చాలామంది చేసే ఇంకో మిస్టేక్ కూడా ఉంటుంది. ఇది నేను అబ్జర్వ్ చేసిన ప్రాక్టికల్గా. వస్తారు, ఒక కంపెనీ చూస్తారు, ఒక దగ్గర పనిచేస్తారు, మూడు రోజులు కాగానే ఇక్కడ నుంచి అక్కడ జంప్ అవుతారు.
మళ్ళీ అక్కడ నుంచి అక్కడ జంప్ అవుతారు, అక్కడ నుంచి ఇక్కడ, అక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ అక్కడ. అంటే ఎక్కడ కూడా వాళ్ళకి స్టెబిలిటీ ఉండదన్నమాట. స్టెబిలిటీ లేని వాళ్ళు సక్సెస్ కారు.
అవును.
సో ఎక్కడైనా సరే కానీ స్టేబుల్గా ఒక దగ్గర నిలబడి ఉండాలి. ఒక దగ్గర నిలబడి ఉంటేనే దాంట్లో ప్లస్ లేనిది మైనస్ లేనిది అన్నది మనకు తెలుస్తుంది, అవునా కదా? లేదంటే అక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడ తిరిగితే మనం సక్సెస్ కాలేము. ఎప్పుడైనా కానీ ఒకటే కంపెనీలో ఒకటే దగ్గర త్రీ టు మీరు five years three to five years మనం ఉండగలిగితే అద్భుతమైన నాలెడ్జ్ వస్తుంది, అద్భుతమైన స్కిల్స్ వస్తుంది. అప్పుడు మాత్రమే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అంతేగాని ఆ కంపెనీ ఈ కంపెనీ ఆ కంపెనీ పోతే ఏమవుతుందంటే మనకు మార్కెట్లో రెప్యుటేషన్ పడిపోతుంది, ఎవరు మనల్ని నమ్మరు. కాబట్టి ఒక కంపెనీని నమ్ముకొని ఉండాలి, ఒక సీనియర్ని నమ్ముకొని ఉండాలి. మనకి ఎవరైతే రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో తీసుకొచ్చారో ఆ గురువుకి ఎప్పుడు రెస్పెక్ట్ చేయాలి. చాలామంది రెండు రూపాయలు రాగానే, నేను మస్తు మందిని చూసిన, వేల మందిని చూసిన, ఎప్పుడు లేని వాళ్ళు ఏం లేని స్థాయి నుంచి ఒక వ్యక్తి తీసుకొచ్చి వాళ్ళని ట్రైన్ చేసి ఒక స్థాయికి తీసుకొస్తారు. ఆ తర్వాత వాళ్ళ యాటిట్యూడ్ ఎట్లుంటుందంటే ఇక మొత్తం ఈ ఛాతీ ఇట్లా పైకి వచ్చేస్తుంది, ఈ కళ్ళు ఈడికే ఈడికి ఎక్కుతాయి.
<laughs>
అది ఏ రోజైతే ఎక్కుతుందో నాకంతా తెలుసు నేనే గ్రేటు అని ఎప్పుడైతే ఆ ఫీలింగ్ వచ్చేస్తుందో ఆ రోజే మన గ్రోత్ అనేది ఆగిపోతుంది. కాబట్టి ఎప్పుడు రావద్దు. ఎవరి వల్ల అయితే మనం వచ్చినామో వాళ్ళని ఎప్పుడు మనం కృతజ్ఞత భావంతో ఉండాలి, ఎప్పుడు రెస్పెక్ట్ చేయాలి. ఈరోజు రెస్పెక్ట్ చేయకపోతే అంటే ఏ ఇండస్ట్రీలో అయితే మనం పనిచేస్తున్నామో ఆ ఇండస్ట్రీకి రెస్పెక్ట్ చేయకపోతే మనం సక్సెస్ కాలేము. చాలామంది జాబ్లను తిడుతూ ఉంటారు, రాంగ్ అది. అన్నం పెట్టే ప్రతి ప్రొఫెషన్ని రెస్పెక్ట్ చేయాలి. ఎందుకంటే నేను ఒక వెయిటర్ స్థాయి నుంచి వచ్చిన వ్యక్తిని, నేను రోజుకు రెండు వందల కోసం పనిచేసి అక్కడి నుంచి వచ్చిన వ్యక్తిని. ఒకానొక టైంలో నన్ను కాపాడింది, నన్ను ఆదుకున్నదంటే ఆ ప్రొఫెషన్, ఆ క్యాటరింగ్ అనే ఒక వర్క్ లేకపోతే, ఆ వెయిటర్గా ఒక జాబ్ లేకపోతే నేను ఇవాళ ఇక్కడ ఉండేవాడిని కాదు. అక్కడ రెండు వందలు సంపాదించేవాడిని, ఇక్కడ వచ్చినాక లక్షలు కూడా సంపాదించిన. కానీ ఎప్పుడు కూడా దానికి నేను కృతజ్ఞుణ్ణే. ఆ రోజు నాకు అన్నం పెట్టింది, ఆ రోజు నా ఆకలి తీర్చింది కాబట్టి. అదేవిధంగా ఏ జాబ్లో అయినా సరే మనం చేసే పనిని రెస్పెక్ట్ చేయాలి, దేన్ని తక్కువ అంచనా వేయద్దు. ఈరోజు రియల్ ఎస్టేట్లోకి వచ్చినాక లక్షలు సంపాదిస్తుండొచ్చు, కానీ ఒకానొక టైంలో మనకు సంపాదించడానికి ఐదు వేలు పదివేలు హెల్ప్ చేసిన జాబ్ కూడా రెస్పెక్టే. అంటే జాబ్ చేస్తూ ఇంకేదైనా ఎక్స్ట్రా ఇన్కమ్ చేయాలనుకున్న వాళ్ళు అక్కడ జాబ్ చేస్తూ మెల్లగా బిజినెస్ బిల్డ్ చేసి ఫుల్ టైం ఇంట్లోకి వచ్చేయాలి. అంతేగాని మళ్ళీ జాబ్ని తక్కువ అంచనా వేయద్దు, ఎవరిని తక్కువ అంచనా వేయద్దు, ఎవరితో కూడా ఏంటంటే మనం తగాదాలకు పోవద్దు. మనం వచ్చిన ప్రొఫెషన్ ఏంది, మనం వచ్చిన పర్పస్ ఏంది, డబ్బు సంపాదించాలి, నలుగురికి హెల్ప్ చేయాలి, నాలుగు రూపాయలు సమాజ సేవ చేయాలన్న ఆలోచనతో ఎవరైతే వస్తారో ఖచ్చితంగా రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవుతారు. అలా రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవ్వాలని కానీ రియల్ ఎస్టేట్లో ఎవరైనా ముందుకు వెళ్ళాలని ఎవరున్నా కూడా మమ్మల్ని కన్సల్ట్ అయితే మేము హెల్ప్ చేస్తాం. అండ్ రియల్ ఎస్టేట్లోకి వచ్చినాక నేల తల్లి నమ్మి పనిచేస్తే ఈ తల్లి ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుకుంటుంది, డెఫినెట్గా కాపాడుతుంది.
చాలా బాగా చెప్పారండి. ప్రతి ఒక్కరు ఎవరైతే చూస్తున్నారో వీడియో రియల్ ఎస్టేట్లో రావాలి, ఒక మంచి కెరియర్ బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు మాత్రం ఒక మంచి సలహా ఇది. సో తప్పకుండా మీరు దీని గురించి ఒకసారి ఆలోచించి పూర్తిగా రీసెర్చ్ చేసుకొని ఒక పర్పస్తో ఒకవేళ రావాలి అనుకుంటే ఒక మంచి వచ్చిన తర్వాత సార్ చెప్పినట్టు త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఒక టైం ఫ్రేమ్ పెట్టుకొని అలా మీరు ప్లాన్ చేసుకుంటే తప్పకుండా సక్సెస్ అవుతారు. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ కాంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.